శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. చాలామంది ఆర్థికంగా కుంటుపడి వ్యాపారాలు నడవక తెచ్చిన అప్పులన్నీ మీద పడి దుఃఖిస్తూ ఈ వ్యాపారం నడవట్లేదు, లక్షల రూపాయలు పెట్టిన వారిని పెద్దవాళ్ళు లేదు, మేము కొంత చిరు వ్యాపారాలు చేస్తున్నాం గురుగారు అసలే నడవట్లేదు, మేము నిజాయితీగా ఉంటున్నాం, ఎందుకు ఈ సమస్య ఏమిటి, మా గోచార లోపమా లేకుంటే మా జాతకంలో ఏమన్నా ఉందా, ఇవన్నీ అడుగుతున్నారు. కొంతమందికి జాతకాలు లేవు, నామనక్షత్రం మీద చూడవలసి వస్తుంది. గురుబలం నామనక్షత్రం మీద ఉంటుంది కానీ వ్యాపారాలు నడవవు, చాలా చాలా ఇబ్బందిదాయకంగా బాధపడుతున్నారు. నేను ఒకటే చెప్తానండి, ఏ జాతకానికైనా ఏ యొక్క గోచారానికైనా అంతా సర్వేశ్వరుడు. కొన్ని జాతకాలు లేని పక్షంలో మనం ఆ సర్వేశ్వరుని కాపాడుకోవాలి. జాతకాలు ఉంటే ఆ జాతకాల ప్రకారంగా ఏ గ్రహానికి చేస్తే బాగా ఉంటుందో తెలుస్తుంది. జాతకాలే లేనప్పుడు మనం ఏం చేస్తాం? ఏమి చేయలేము. కాబట్టి దానికి మనకు వేదశాస్త్రంలో ఒకటి మంచిది చెప్పడం జరిగింది. అది ఇప్పుడు కాదు, జగద్గురు శంకరాచార్యులే చెప్పాడు. కనకధార స్తవాన్ని కనుక చదివేది ఉంటే మీకు లక్షలు లక్షలు వస్తాయి, ఆర్థికంగా పోతాయని చెప్పాడు. దానికి మానవ మాత్రంలో మనం మరి కనకధార స్తవాన్ని చదవాలంటే ఒక భాషా దోషాలు లేకుండా చక్కగా చదివి అమ్మవారిని అనుష్ఠించాలి. అంతటి శక్తి మనకు లేదు. కాబట్టి దానికి ఉపాయంగా మన వేదంలో చెప్పడం జరిగింది. యంత్రయుక్తమైన లక్ష్మీ మహాలక్ష్మిని కనుక యంత్రాన్ని పెట్టుకొని, అంటే యంత్రము ద్వారానే చేయవలసిన అవసరం ఉంది. పటాలు విగ్రహాలు పెట్టుకోవాల్సి అంత స్పీడ్గా కాదు. ఎందుకంటే ఈ యంత్రం వల్ల మీకు బ్రహ్మాండమైన లాభం జరుగుతుంటుంది. ఒక మంత్రం కూడా ఇస్తాను నేను, ఆ మంత్రాన్ని నిరంతరం చదవాలి. ఆ మంత్రం కూడా చాలా తేలిగ్గానే ఉంటుంది. మరి యంత్రం ఎలా ఉంటుంది? 5 by 5, 4 5 by 5 సైజులో ఒక రాగి యంత్రం పైన శ్రీ మహాలక్ష్మి యొక్క బీజాక్షరాలు చెక్కి దాన్ని రకరకాల షోడశోపచారాలు, దాన్ని ఒకరోజు నీళ్ళల్లో, ఒకరోజు ధాన్యములో, ఒకరోజు గవ్వలలో, ఒకరోజు రకరకాల పద్ధతులలో దాన్ని ఒక 6-7 రోజులు చేసిన తర్వాత ఒక బుడ్రాయి ప్రతిష్ఠ అయితే ఎలా చేస్తామో ఆ ప్రతిష్టకు ఆ రోజు వారు ఎలా పూజలు చేస్తారో ఆ విధంగా చేసిన లక్ష్మీ యంత్రాన్ని మీ గోత్ర నామాల పైన, మీ గోత్రం ఏముంటుంది, మీ ఇంటి పేరు ఏముంటుంది, మీరెవరు అని అమ్మవారికి అనుష్ఠించి దాని పూజా విధానాన్ని చేసిన తర్వాత మీకు అందిస్తారు. దాన్ని ఖచ్చితంగా మీ వ్యాపార సంస్థలలో కానీ మీ గృహంలో కానీ దాన్ని పెట్టుకొని మీరు కనుక నేను ఇచ్చిన మంత్రాన్ని ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః అని మనస్ఫూర్తిగా మీరు చదివి, అమ్మా నా ఆర్థిక విషయాలు సరిచేయండి, గొంతెమ్మ కోరికలు కోరకూడదు, బిల్డింగులు భవనాలు అవన్నీ పెద్ద పెద్దవి కాదు, ముందు మీరు అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి, అవి తానంతట అవే వస్తాయి. 100కి 100% నేను చెప్పిన వారు, నేను ఈ యంత్రాన్ని ఇచ్చిన వారు చాలా మంది బాగుపడ్డారండి. కాబట్టి మీరు కూడా దీన్ని ఫాలో కాండి, మీ ఆర్థికాన్ని సరి చేసుకోండి. ఉంటానండి, మీ Prakash Guru astronumerology.